హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, ఇది ముల్లంగి దుంపల ఫ్రై అనమాట. చాలామంది ముల్లంగి దుంపలతో ఇలా ఫ్రై చేసుకోవచ్చు అని తెలియదు అనమాట. అయితే ఇది సాంబార్లోకే ముల్లంగి దుంపలు వేస్తారని అనుకుంటారు కదా, అటువంటి వాళ్ళ కోసం అయితే ఈ కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఈ స్టైల్లో కనుక చేశారు అంటే ఇది ఎప్పుడు చూసినా కూడా ముల్లంగి అనేది ఫ్రై లాగే చేసుకోవాలనిపించేంత టేస్ట్గా అయితే ఉంటుంది. అది ఎలాగో ఏమిటో ఒకసారి మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చూడండి, చూస్తేనే నోరు ఊరు ఎంత టేస్ట్గా ఉన్నది. టేస్ట్ ఇంకా మరి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఓకే, ఇది ఎలా ఏం చేయాలో ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. దానికోసం ముందైతే ముల్లంగి ఇది ఒక హాఫ్ కేజీ తీసుకొని దాని స్కిన్ మొత్తం పీల్ చేసేసి పల్చగా ఇగోండి ఇలా ర్యాపర్స్ లాగా చూడండి, ఎంత పల్చగా మనకి వీలుంటే అంత పల్చగా ఇలా చక్రాల్లా కట్ చేసుకున్నామంటే ఇది మనకి బాగా ఫ్రై అవుతుంది, టేస్ట్ సూపర్గా వస్తుంది. ఇది మనం గుండగా తరిగితే అంత బాగా రాదు, ఇలా చక్రాల్లా కట్ చేస్తేనే దీని టేస్ట్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట మనకి. అయితే పచ్చిమిర్చి కరివేపాకు కలిపి కాస్త గ్రీన్ పీస్ ఇప్పుడు బాగా సీజన్లో బాగా దొరుకుతుంది కదా, సో అందుకని చెప్పి కాస్త గ్రీన్ పీస్ అయితే ఒక పావు కప్పుకే తీసుకున్నాను. ఇది లేకపోయినా కూడా మనకి అవసరం లేదు, ఇది ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు దొరుకుతుంది కాబట్టి వేస్తున్నాను, లేకపోతే ఇది వేయాల్సిన అవసరం అయితే లేదు. ఆనియన్స్ ఒక హాఫ్ కప్ తీసుకున్నాను, టమాటా గ్రేవీ ఒక హాఫ్ కప్పు, అలాగే ఈ మొత్తం చూడండి అల్లం వెల్లుల్లి పేస్టు, కాస్త గరం మసాలా, పసుపు, అలాగే కాస్త కారం, ఇంకా సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు. మనం ఏంటంటే ఆల్రెడీ రెడ్ ఈ గ్రీన్ చిల్లీస్ వేసుకుంటున్నాం కాబట్టి కారం అనేది మనం కాస్త చూసుకుని వేసుకోవాలి. ఇగోండి, దానికోసం ముందైతే కుక్కర్ ఒకటి రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ అయితే వేసుకుందాం. చాలామంది ఏంటంటే ముల్లంగి అనగానే సాంబార్లోకే బాగుంటుంది ఇది, మరి కర్రీకి అంతగా బాగోదు అని అనుకుంటారు. కానీ ఒక్కసారి ఇలా ట్రై చేశారు అంటే మళ్ళీ ఇలానే తినాలనిపిస్తుంది అనమాట. అసలు సాంబార్లో వేసుకొని తినాలని అనిపించదు, అసలు అంత టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసేద్దాం. ఎప్పుడు చెప్పేది ఆనియన్స్ వేరం ఫ్రై అయిపోవాలంటే టేస్ట్కి తగ్గ సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసేయడం. చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది కదా, సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఆనియన్స్లో సాల్ట్ వేసేసాను. ముల్లంగి అనగానే ఇందులో చాలా రకాల ఔషధ గుణాలు ఉంటాయి కదా. అయితే ఇది చాలామంది ఏంటంటే సాంబార్లో మాత్రమే బాగుంటుంది, ఇది సాంబార్లో అయితేనే టేస్ట్ బాగుంటుంది అనుకొని ఇంక వేరే ఎలా చేయాలో ఏమిటో తెలియక చాలామంది తినడానికి కాస్త ఇబ్బంది పడతారు. సో ఇలా కానీ ఒకసారి చేసి తింటే కనుక మళ్ళీ సాంబార్ అనే అసలు ఆ పదమే పలకరనమాట, అంత టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే.
ఇప్పుడు ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిపోయింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేద్దాం ఇప్పుడే. ఇంకా ఈ టమాటా ప్యూరీ కూడా వేసేద్దాం. టమాటా వేసిన తర్వాత కాస్త మూత పెట్టుకుంటే మనకి మొత్తం స్టవ్ అంతా తులిపోకుండా ఉంటుంది, లేదంటే మొత్తం స్టవ్ అంతా తులిపోతుంది. ఇప్పుడు ఇంకా ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఇలా ఆయిల్ కాయలు టమాటో టమాటో వేరైపోయింది కదా. ఇప్పుడైతే పసుపు, మసాలా పొడి రెండు వేసేద్దాం. అలానే ఈ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేద్దాం. కారం వేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులో గ్రీన్ చిల్లీస్ అనేవి వేసాము. అది మీ స్పైసెస్ తగ్గట్టు ఉండాలి ఒకటి. రెండోది మీరు ఏ కారం వాడుతున్నారో దాన్ని బట్టి కూడా ఉంటుంది కదా టేస్ట్ అనేది. సో అందుకని అది చూసుకొని వేసుకోండి. ఇప్పుడైతే ఈ గ్రీన్ పీస్ కూడా వేసేద్దాం. ఇంకా మనం కట్ చేసుకున్న ఈ ముల్లంగి, అదే రాడిష్, దీన్ని కూడా వేసేసి కలిపి మూత పెట్టి ఉంచుకున్నాము అంటే అలా లో ఫ్లేమ్లో దాని మట్టుకు అదే ఇంకా ఫ్రై అవుతుంది కదా. మొత్తం అన్ని వైపులా బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకున్నాక ఇందులో మనం టమాటా ప్యూరీ అయితే చేసుకున్నాం కదా, అందులో కాస్తంత వాటర్ అయితే వేసాను. ఆ వాటర్ ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇది వాటర్ వేసాక కుక్కర్ అయితే మూత పెట్టేద్దాం, ఎందుకంటే ఇది కాస్త ఉడకడానికి టైం పడుతుంది. ఇది ఉడికిన తర్వాత ఒక 2 విజిల్స్ మనం ఇచ్చాక మళ్ళీ మూత తీసి ఒక్కసారి మనం బాగా ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ అనేది సూపర్ వస్తుంది. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే ఈ విజిల్స్ కూడా మీరు లో ఫ్లేమ్లోనే ఇస్తే మంచి బాగా కుక్ అవుతుందన్నమాట. ఇది ఒక 2 or 3 whistles వచ్చాక అప్పుడు చూద్దాం మళ్ళీ. 2 విజిల్స్ తర్వాత ప్రెజర్ అంతా పోయింది కదా, పోయాక ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి ఎలా ఉంది కదా. ఇప్పుడు మళ్ళీ మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనం రెడీ చేసుకొని కాస్త ఫ్రై చేసుకుంటే కనుక వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
ఇంకా పూర్తిగా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడైతే ఈ స్టేజ్లో ఉండగా మనం వేసుకోవాల్సిన లాస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే కాస్త నువ్వుల పొడి అనమాట. ఇది నువ్వులు శనగ పలుకులు కలిపి, అంటే పల్లీలు నువ్వులు కలిపి ఫ్రై చేసుకుని పొడి చేసి పెట్టుకున్నాను. ఎప్పుడు ఇది ఉంచుకుంటాను ఇంట్లో అయితే. ఆ పొడి కాస్త వేసుకొని ఒక్కసారి మళ్ళీ తిప్పుకుని స్టవ్ ఆఫ్ చేసేయడం. ఇంకా ఈ కర్రీ అయితే వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.